తెలంగాణలో చలి తీవ్రత కొనసాగుతుంది. శీతాకాలం ముగిసే సమయం వచ్చినప్పటికీ రాష్ట్రంలో చలి తీవ్రత రోజు రోజుకు పెరిగిపోతుంది. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ వరకు చలి తీవ్రత తగ్గుముఖం పడుతుంది. కానీ ఈ సంవత్సరం పండుగ ప్రారంభంలోనే చలి తీవ్రత అధికంగా మారింది. ముఖ్యంగా చల్లని గాలులు వీస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ తెలంగాణలో కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇందులో మరీ ముఖ్యంగా మెదక్ జిల్లాలో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీంతో ఉమ్మడి జిల్లా ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటే వణికిపోతున్నారు. అలాగే హైదరాబాద్లో కూడా చలి తీవ్రత అధికంగా ఉంది. దీంతో ఉదయాన్నే ఆఫీసులకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణలో చలి తీవ్రత కొనసాగుతుంది. శీతాకాలం ముగిసే సమయం వచ్చినప్పటికీ రాష్ట్రంలో చలి తీవ్రత రోజు రోజుకు పెరిగిపోతుంది. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ వరకు చలి తీవ్రత తగ్గుముఖం పడుతుంది. కానీ ఈ సంవత్సరం పండుగ ప్రారంభంలోని చలి తీవ్రత అధికంగా మారింది. ముఖ్యంగా చల్లని గాలులు వీస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ తెలంగాణలో కనిష్ట స్థాయి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇందులో మరీ ముఖ్యంగా మెదక్ జిల్లాలో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయాయి. దీంతో ఉమ్మడి జిల్లా ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటే వణికిపోతున్నారు. అలాగే హైదరాబాద్లో కూడా చలి తీవ్రత అధికంగా ఉంది. దీంతో ఉదయాన్నే ఆఫీసులకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.